అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరు అందరూ బాగున్నారు కదా? ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగో వచనము ఈ విధంగా సెలవిస్తా ఉంది. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను కాపాడుతానని వాగ్దానం చేసిన దేవుడు ఆయన రేయింబగలు కునుకక నిద్రపోక నీ ఎడల ఆయన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. నిన్ను కాపాడటానికి, నిన్ను సంరక్షించటానికి, నీకు సహాయం చేయటానికి శత్రువుల చేతిలో నుంచి, అపవాది చేతిలో నుంచి, భయంకరమైనటువంటి శోధన వేళలో, శ్రమ వేళలో, ఆమేన్, అనేకమైన ప్రకృతి వైపరీత్యాలు మనల్ని వెంబడిస్తున్నటువంటి చిన్నాభిన్నము చేస్తున్న పరిస్థితుల్లో కూడా నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ఆమేన్. యెహోవా మాత్రమే నిన్ను కాపాడగలిగిన దేవుడు. సమయోచితమైన సహాయాన్ని పంపించి ఆమెను దేవుడు నిన్ను కాపాడటాన్ని, నిన్ను రక్షించటానికి నీకు నీకు కలిగిన సమస్తాన్ని, ఆమె నిన్ను నీ ఇంటి వారిని, నీకు కలిగి ఉన్న సమస్తాన్ని, ప్రియమైన దేవుని బిడ్డ, యోబు చుట్టూ కంచి వేసిన దేవుడు ఈరోజు దేవుడు నీ చుట్టూ కంచి వేసి, నీ బిడ్డల చుట్టూ, నీ కలిగిన సమస్తము చుట్టూ కంచెని వేసి కాపాడటానికి ఆయన శక్తి కలిగిన దేవుడు, సమర్థుడు. ఇశ్రాయేలును ఆమేన్ దేవుడు అరణ్యములో ఆమేన్ దేవుడు నలభై సంవత్సరముల పాటు క్షేమముగా నడిపించి వారికి ఏ లోటు లేకుండా, ఏ కొదువు లేకుండా అన్ని పరిస్థితుల్లో సాలిన దేవుడిగా ఉండి నడిపించిన దేవుడు నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ఆమేన్. అలాంటి కృపా ప్రభు మనకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఈ రోజుకి సరిపోయిన కృపతో నింపండి నాయన. వారి వారి అవసరతల అక్రతలు తీర్చండి. వారి ఇంటి చుట్టూ, వారి కలిగిన సమస్తము చుట్టూ, వారి ప్రయాణాల చుట్టూ, వారి వాహనాల చుట్టూ, వారి బిడ్డల చుట్టూ, అయా తండ్రి, వారి వ్యయ ప్రయాసాల చుట్టూ తండ్రి మీ కంచెని వేయండి, కృపతో నింపండి. మీ నామ ఘనత కొరకు బిడ్డలను బలమైన సాక్షిగా వాడుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.